దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా నిర్వహించుకునే పండుగలలో దీపావళి ఒకటి. ఈ పండుగ హిందూ సాంప్రదాయం ప్రకారం జరుపుకోవడం వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో ముఖ్యంగా వివిధ రాష్ట్రాల్లో వివిధ సంస్కృతులతో దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపావళి పండుగను భారతదేశంలో ఎంతో వైభవంగా, సంతోషంగా జరుపుకుంటారు. ఈ పండుగ కోసం ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ రోజున ప్రజలు ఇంటిని శుభ్రం చేయడం నుంచి మొదలుకొని దీపావళి పండుగ వరకు మార్కెట్లో షాపింగ్ చేయడం వంటి పనుల్లో ఫుల్ బిజీగా గడిపేస్తుంటారు. విదేశాల్లో నివసించే వారు కూడా ఈ పండుగను ఎంతో శ్రద్ధతో అత్యంత వైభవంగా జరుపుకోవడంగా మారింది. ఈ పండుగ సందర్భంగా ప్రతి చోట లైట్లతో మెరిసే భవనాలు, మార్కెట్లలో తేలికపాటి బండ్లు, రోడ్ల పక్కన కనిపించే రంగోలి చేయడానికి రంగులు, వీటన్నిటిని ఇప్పుడే చూడగలం. కానీ భారతదేశంలోని దీపావళి పండుగను జరుపుకోని ప్రాంతాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కేరళలో దీపావళి వేడుకలు జరుపుకోరు. ఈ ప్రదేశంలో లక్ష్మీ పూజ చేయడం జరగదు. ఈ పండుగ సందర్భంగా పటాసులు పేల్చడం జరుపుకోరు. ఈ ప్రదేశంలో దీపాలు కూడా వెలగవు. భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో దీపావళి పండుగకు అంత ప్రత్యేకత ఉండదు. ఈ ప్రాంతంలో అసలు దీపావళి పండగే జరుపుకోరు. వాస్తవానికి కేరళలో ప్రతి పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. కానీ ఇక్కడ దీపావళి వేడుకలు మాత్రం అస్సలు జరగవు. కేరళలో దీపావళి జరుపుకునే ఏకైక ప్రదేశం కొచ్చి మాత్రమే. దీనికి ప్రధానంగా మూడు కారణాలున్నాయి. ఈ పండుగను కేరళలో ఎందుకు జరుపుకోరు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి ఈ పండుగ నిర్వహించడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. కేరళను మహాబలి పాలించాడు. మహాబలి ఒక అసురుడు. అతన్ని ఇక్కడ దేవునిగా పూజిస్తారు. అటువంటి పరిస్థితుల్లో కేరళ ప్రజలు రాక్షసుడిని ఓడించినందుకు జరుపుకునే ఈ వేడుకను వారు అస్సలు నిర్వహించరు. రావణుడిపై రాముడు సాధించిన విజయానికి ప్రతీకగా ఈ దీపావళి పండుగను జరుపుకుంటారు. రెండవ ప్రధాన కారణం కేరళలో హిందూ మతానికి చెందిన వారు తక్కువగా ఉండడం. అందుకే ఇక్కడ ఈ పండుగపై పెద్దగా ఆసక్తి ఉండదు. మూడో కారణం ఈ సమయంలో కేరళ రాష్ట్రంలో అత్యధికంగా వర్షాలు కురుస్తాయని, దీని కారణంగా క్రాకర్లు, దీపాలు మండవని కూడా చెబుతుంటారు. తమిళనాడులో కూడా ఈ పండుగ నిర్వహించరు. కేరళ రాష్ట్రంతో పాటు తమిళనాడులోని కొన్ని ప్రాంతాలలో కూడా దీపావళి వేడుకలు నిర్వహించరు. ఇక్కడ ప్రజలు నరక చతుర్దశి పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. కార్తీక మాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు శ్రీకృష్ణుడు నరకాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడని ఇక్కడ భక్తుల నమ్మకం. అందుకే ఆ రోజే చోటీ దీపావళిగా పరిగణిస్తారు. అందుకే మనం ఇప్పుడు జరుపుకునే పండుగను వారు చతుర్దశి పండుగ సందర్భంగా జరుపుకుంటారు.